4 గంటలకు లేవాలంట, మంచిగా చన్నీళ్ళు స్నానం చేయాలంట, తడి బట్టలతో కూర్చోవాలంటే కళ్ళు మూసుకొని కింద ఆసనం వేసుకొని జపమాల పట్టుకొని నేను పాస్ అవ్వాలి, పాస్ అవ్వాలి, పాస్ అవ్వాలని మరుసటి రోజు వరకు చేయాలంట జపం. పాస్ అయిపోతారంట. అవుతారా? పాస్ అవుతారా? అట్లనే ఉంది మన యొక్క జీవితం. పాస్ అవ్వాలంటే ఆ 6 విషయాలు ఏవైతే ఉన్నాయో, ఆంగ్లము, తెలుగు, హిందీ, గణితము, సామాన్య శాస్త్రము, సాంఘిక శాస్త్రము, ఈ విషయాల్ని బాగా చదివి గుర్తుపెట్టుకొని వాళ్ళు ఇచ్చిన ప్రశ్న పత్రానికి సరైన సమాధానం రాస్తే ఖచ్చితంగా పాస్ అవుతాం. అట్లనే మనకు కూడా మన యొక్క ఋషుములు ఇచ్చినటువంటి సిలబస్ ఏదైతే ఉన్నదో ఉదయం లేచిన రాత్రి వరకు పడుకునేంత వరకు చిన్న చిన్న విషయాలే ఇచ్చారు. భూమాతకు నమస్కారం చేయమన్నారు. ఎందుకు చేయమన్నారు? మన కాలు వేరే వాళ్ళకి తగిలితే వాళ్ళ దండం పెడుతున్నాం. దండం పెట్టడం పోయింది, ఏం చెప్తారు? సారీ చెప్పేది వెళ్ళిపోయేది. సారీ అంటే ఏంటి తెలుసా అర్థము? ఈ తప్పు ఇంతటితో చెల్లు, ఇంకో నేను తప్పు చేయడానికి నాకు పర్మిషన్ ఇవ్వమని అర్థం. పర్మిషన్ అడగడమే. తప్పులు చేస్తూనే ఉంటా, సారీ చెప్తూనే ఉంటా, తప్పులు చేస్తూనే ఉంటా. మన దగ్గర అది లేదు, మన దగ్గర ప్రాయశ్చిత్తం ఉన్నది. మన కాలు వారు ఎవరికో తగిలితే దండం పెడితే మన భూమాత అంటున్నాం, భూదేవి అంటున్నాం. పుట్టినప్పటి నుంచి చనిపోయేంతవరకు తొక్కుతూనే ఉన్నాం. ఒక్కసారి దండం పెట్టామా? పెట్టాలా వద్దా? ఇప్పుడు చిన్న లాజిక్ ఇది. రెండవది, మీరు బస్సులో పోతున్నారు, సీట్ లేదు, నిలబడి ఉన్నారు, ఎవరో కొద్దిగా జరిగి కూర్చోండి అంటే ఏం చేస్తారు మీరు? Thanks చెప్పకూడదు. మనం thanks చెప్పామంటే మనం ఆ రిలేషన్ కట్ చేసుకున్నట్టే. మనం ఏం చేయాలి? మనం కూర్చున్నప్పుడు వేరే వాళ్ళు నిలబడి మనం జరిగి పక్క సీట్ ఇవ్వాలి. ఇది మన సంస్కృతి, భారతీయ సంస్కృతి. తిండి లేనివాడు తిండి పెడతాం, వాడికి బొట్టుందా చూడము, జుట్టుందా చూడము. ఇది మన భారతీయ సంస్కృతి. మరి భూమాత నీడనిస్తున్నది, ఆహారాన్ని ఇస్తున్నది, బంగ్లాలు కట్టుకున్నాం, రోటీ కపడా మకాన్ ఇన్ని ఇచ్చినటువంటి ఆ భూమాతకి మనము thanks చెప్పాలా వద్దా? ఇంత చిన్న విషయాన్ని కూడా మనకి అర్థం కాకపోతే ఇంకెట్లా మనం బాగుపడతాం? అందుకని ఏం చెప్పారు? పొద్దున లేవంగానే భూమాతకి నమస్కారం చేసే ముందర చిన్న శ్లోకాల్లో చెప్పారు. సముద్రవసనే దేవి పర్వతసన మండలే విష్ణు పత్ని నమస్తుభ్యం పాద స్పర్శం క్షమస్వ. అమ్మా, నీ మీద కాలు పెట్టకుండా నేను కార్యం చేయలేను, నన్ను క్షమించమా అని దండం పెట్టాలి. తినేటప్పుడు ఏం చేయాలి? అన్నపూర్ణమ్మని తలుచుకోండి. ఎందుకు? మీరు రోడ్డు మీద పోతున్నారు, ఏదో ఒక వెహికల్ వచ్చింది, మిమ్మల్ని కొట్టే స్థల సమయంలో ఎవరో ఒకటి మిమ్మల్ని కాపాడి పక్కకు తోసేశారు అనుకోండి, వాళ్ళు ఏమంటారు మీరు? బా దేవుళ్ళలాగా వచ్చి కాపాడేమంటారు కదా. అదే 10 రోజులు ఆహారం లేదనుకోండి, ఏమవుతారు? టికెట్ కన్ఫర్మ్ అవుతుంది అంతే. మరి జీవితాంతం మన శరీరం పోషించినటువంటి ఆ అన్నపూర్ణ మాత్రం తలుచుకోరా? ఒక క్షణానికి మేము తప్పిస్తే మృత్యువు నుంచి ఆయన దేవుడు అంటున్నప్పుడు జీవితాంతం ఇచ్చినటువంటి అన్నపూర్ణ అమ్మవారు, అన్నపూర్ణ అమ్మ తినేటప్పుడు ఆ అమ్మని తలుచుకోండి. డబ్బులు కావాలంటే లక్ష్మిని కొలుస్తారు, శక్తి కావాలంటే దుర్గాని కొలుస్తున్నారు. మరి చదివేటప్పుడు ఎవరిని కొలవాలి? జ్ఞానదాయిని హంసవాహిని జ్ఞానదాయిని అంబ విమల మతిదే సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. చిన్న చిన్న విషయాలు ఇవన్నీ కూడా.
ధర్మానికి కంకణ బద్ధులై ధార్మికతను పెంచుతూ ఆధ్యాత్మికతకు సరికొత్తదనం, నవతరానికి మార్గదర్శనం. ఆధునిక ఆలయాలు, అపురూప నిర్మాణాలు, నిత్య నూతనత్వం, అనంతమవుతున్న మన భక్తి మార్గం, సనాతన ధర్మాన్ని కాపాడుతున్న సరికొత్త ఆలయాలు. ఆలయ పరిచయం మీ ab6 న్యూస్లో.